హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బోంజూర్. ఈరోజు ఫ్రెండ్స్ మీతో ఇక్కడ ఆఫ్రికాలో మరణించిన తర్వాత వాళ్ళ ఆచారాలు పద్ధతులు ఎలా ఉంటాయో మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇది సెంట్రల్ ఆఫ్రికా కాంగో అండి. ఇక్కడ పాపులేషన్ వచ్చేసి 50 ల్యాక్స్ ప్లస్. చాలా చిన్న దేశం అన్నమాట. వీళ్ళు ఇక్కడ పీపుల్ చాలా తక్కువ అన్నమాట. అందుకని చెప్పేసి వీళ్ళ గవర్నమెంట్ అండి, వీళ్ళకు ఫ్యామిలీ ప్లానింగ్ లేదు. ఎక్కువ శాతము వీళ్ళకి గవర్నమెంట్ నుండి ఎక్కువ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువ శాతం హెల్ప్ అందుతుందండి గవర్నమెంట్లో. అలా అని చెప్పేసి వీళ్ళు ఎట్లా అంటే ఫ్యామిలీ ప్లానింగ్ అయితే చేయించుకోరండి. నేను చూస్తున్నాను ఒక్కొక్కరింట్లో ఐదుగురు, ఆరుగురు, 10, 15 మంది ఉన్నా కూడా పెద్ద ఆశ్చర్యపడనక్కర్లేదండి, వీళ్ళైతే కంటుంటారన్నమాట. అలాగే ఈ రోజైతే ఇక్కడ ఒక తాతగారు చనిపోయారండి, మాకు దగ్గరలో ఉంటుంది ఈ ప్లేస్ వచ్చి. అక్కడ ఆ తాతగారి పిల్లలు బయట కంట్రీలలో సెటిల్ అయ్యారంట. అందుకని వాళ్ళు వచ్చేంత వరకే బాడీని ఉంచాలని చెప్పేసి ఈరోజు అంత్యక్రియలు చేస్తున్నారు. మామూలుగా దూరం ఉండి రావడం అనే కాదండి, ఇక్కడ చనిపోయినాక కంపల్సరీ 3 రోజులు అయితే మార్చరీలో పెడతారంట. ఆ తర్వాతే యేసు ప్రభు కూడా 3 రోజుల తర్వాత లేచాడు అని వాళ్ళ నమ్మకం అంట. అలా 3 రోజులు అయితే కంపల్సరీ పెడతారంట. కాకపోతే వాళ్ళ పిల్లలు దూరంలో ఉన్నారు కాబట్టి తినని మాత్రం 3 వీక్స్ దాకా ఉంచారండి ఇక్కడ. ఈ రోజే తీసుకొచ్చారు బాడీ, వాళ్ళ పిల్లలందరూ వచ్చారని చెప్పేసి ఈరోజు దహన సంస్కారాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకి వాళ్ళ చుట్టాలు, వాళ్ళ పక్కలు, వాళ్ళు అందరు ఎంతమంది వచ్చారో. ఇక్కడ ఇంకొకటి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు చనిపోయినా కూడా అందరు మనీ కలెక్ట్ చేసుకుంటారండి. 2000, 3000 అలా వేసుకుంటారన్నమాట. ఇక్కడ మార్చరీలో కూడా పెట్టుడు అంత తక్కువ విషయం కాదండి. ఒక రోజు వచ్చేసి 1000 రూపాయలండి. అలా కూడా ఖర్చు ఎక్కువే వీళ్ళకి వచ్చేసి. కానీ వీళ్ళు ఇక్కడ చనిపోయింది అని తెలియగానే ఫస్ట్ ఒక కొబ్బరి చెట్టు మట్టలు ఉంటాయి కదండి, వాటిని తీసుకొచ్చి ఒక పచ్చని పందిరి అయితే వేస్తారు. వేసి అక్కడ ఒక శవపేటిక పెట్టడానికి ఒక బల్ల పెడతారు. ఇంకా అక్కడ ప్రతిరోజు ప్రేయర్ చేస్తారు ఫ్రెండ్స్. పొద్దుట సాయంత్రం ప్రేయర్ చేస్తారన్నమాట ఇక్కడ. ఇది వీళ్ళ పద్ధతి. సేమ్ మళ్ళీ ఇండియన్స్ వాళ్ళ లాగానే బాడీ వచ్చిన తర్వాత స్నానం చేసి శుభ్రంగా వాళ్ళని సమాధి చేస్తారు ఫ్రెండ్స్. ఇతను వచ్చేసి వాళ్ళ కొడుకు అన్నమాట, తను ఇక్కడే ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ ఆచారం. ఓకేనా ఫ్రెండ్స్?